Welcome to Hit T V. ఈ రోజు మనతో dasari vignan గారు ఉన్నారు. హాయ్ విజ్ఞాన్ గారు.
నమస్తే.
మనం చూసాము రీసెంట్గా పుష్ప మూవీ వచ్చినప్పుడు టికెట్ ప్రైజెస్ అనేది బాగా ఇన్ఫ్లేట్ చేశారు. అది వాళ్ళకు బడ్జెట్ వల్లనో లేదంటే ప్రమోషన్స్లో ఖర్చు పెట్టిన డబ్బు మళ్ళీ ఎక్కడికో మనకు రావాలి అని ఏదో ఒక విధంగా టికెట్స్ మాత్రం బాగా ప్రైజెస్ ఇన్ఫ్లేటెడ్గా ఉన్నాయి. సో ఒక కామన్ మ్యాన్ అంటే ఇంతవరకు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రూపీస్కి చూస్తూ వస్తున్న సినిమా ఇప్పుడు ఇంత రేటు పెరిగిన తర్వాత ఎలా అఫోర్డ్ చేయగలుగుతారు? దీనిపైన మీ టేక్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి ఫస్ట్ కామన్ మ్యాన్ కంటే కూడా ప్రొడ్యూసర్ గురించి ఆలోచించుకోండి.
హ్మ్.
టికెట్ రేటు పెరిగితే జనాలు వస్తారో రారో అన్న భయం ప్రొడ్యూసర్ కదా ఉండేది ఫస్ట్, అంతే కదా.
హ్మ్.
వీళ్ళేమో కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ అంటున్నారు.
అవును.
కామన్ మ్యాన్ ట్యాగ్ ప్రతి చోట వాడకూడదు. ఇప్పుడు ఈ రోజు రేటు బెనిఫిట్ షోస్కి రేటు ఉంది, ఎక్కువ ఉంది, నెక్స్ట్ తగ్గుతుంది కదా, అప్పుడు చూడవచ్చుగా, తప్పే ఉంది.
ఓకే. అంటే వెయిట్ చేయాలి.
వెయిట్ చేయాలి అంటే నువ్వు అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్.
ఎక్కడ నువ్వు కామన్ మ్యాన్ ట్యాగ్ వాడవో ఆ ఎగ్జాంపుల్స్ చెప్తా.
హ్మ్.
నువ్వు గంటలో గోవా వెళ్ళాలి, ఇప్పుడే పోవాలి, పదివేలు ఇచ్చి ఫ్లైట్లో వెళ్ళిపోతావు.
హ్మ్. హ్మ్.
అమ్మో పదివేల పర్లేదులే అని చెప్పేస్తే మూడు వందలకో నాలుగు వందలకో రేపైనా పర్లేదని ట్రైన్లో వెళ్తావు, అంతే కదా.
కరెక్ట్.
అక్కడ అడ్జస్ట్ అవుతున్నావుగా నువ్వు.
హ్మ్.
అండ్ ప్రతి చోట నువ్వు కామన్ మ్యాన్ ట్యాగ్ వాడట్లా. మరి బంగారం రేట్లు బాగా పెరిగాయి, గవర్నమెంట్ దీన్ని నియంత్రించాలి, ఐదు వందలకే తులం బంగారం రావాలని నువ్వు ఏమన్నా ప్లకార్డు బట్టి కూర్చున్నావు ఎక్కడైనా?
పెట్టలేదు.
నెవర్. పెట్రోల్ రేట్ల మీద అఫ్కోర్స్ గొడవలు చేస్తారు కానీ పెద్దగా ఏమీ స్పందించరు. కొన్ని కొన్ని అడ్జస్ట్ అవుతావు.
ఇంపాక్ట్ రాదు.
పెట్రోల్ రేట్ పెరిగితే ఏం చేస్తున్నావు, పలానా కూడల దగ్గరకు వచ్చి బండి అక్కడ పార్క్ చేసి మెట్రో ఎక్కి మళ్ళీ రిటర్న్లో బండి తీసుకొని వెళ్తున్నారు.
హ్మ్.
ఆ సౌలభ్యం అంటే controlling, you are controlling yourself, so you are adjusting somewhere. నువ్వు ఒక దగ్గర అడ్జస్ట్ అవుతున్నావు, ప్రతి చోట అడ్జస్ట్మెంట్ ఉంది. ఇంతకుముందు లైన్లో టికెట్లు గంటలు గంటలు నిలబడేటప్పుడు ఆ టైంలో ఏం చేసావు, బ్లాక్లో ఆడెవడో యాభై రూపాయల టికెట్ ఐదు వందలకి అమ్మినా కొన్నావు.
హ్మ్.
అప్పుడేమో నేను ఫ్యాన్ని అని చొక్కలు చింపుకున్నావు. ఇప్పుడేమో అదే రేటు వీడు పెడితేనేమో అమ్మో నేను సామాన్యుణ్ణి అని చెప్పేసి ఇట్లా కూర్చుంటున్నావు. తప్పు కదా అది.
<chuckles>
అడ్జస్ట్ అయ్యే చోట అడ్జస్ట్ అవుతున్నావు నువ్వు.
హ్మ్.
సో ఇక్కడ కూడా అడ్జస్ట్ అవ్వు. వీళ్ళు ఏం చెప్పారు, నీకు ఎమర్జెన్సీగా కావాలి చూడాలి అనుకుంటే రేట్ ఎక్కువే ఉంది.
హ్మ్.
ఈవెన్ ప్రోడక్ట్స్ అన్న అంతే. ఇప్పుడు మనం బాడీ షాప్కి వెళ్తాం, బాడీ షాప్లో పక్కన ఒక ర్యాక్లో ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకండి ఫిఫ్టీ పర్సెంట్ సేల్ ఇవి అవి లేవు అంటే these are ready to expire.
expiry. హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఫోర్ మంత్స్లో దాని షెల్ లైఫ్ కంప్లీట్ అయిపోతుంది.
అవును.
పుష్ప షెల్ లైఫ్ కూడా త్రీ డేసే.
హ్మ్.
ఫ్రైడే సాటర్డే సండే తర్వాత ఏ సినిమాకి షెల్ లైఫ్ లేదు.
హ్మ్.
ఇంతకుముందు అంటావా ముప్పై రోజుల్లో షూటింగ్ అయిపోయేది, ముప్పై కోట్లు ఖర్చు అయ్యేది, వాడు మూడు వందల రోజులు ఆడించుకుని సంపాదించుకునేవాడు.
హ్మ్.
ఇప్పుడు మూడు వందల రోజులు షూటింగ్లు అవుతున్నాయి, మూడు వందల కోట్లు ఖర్చు అవుతున్నాయి, మూడు రోజులే ఆడుతున్నాయి.
కరెక్ట్.
మరి మూడు రోజులే ఆడినప్పుడు నువ్వు ఏం చేయాలి? నీకు లాభాలు నేను ఏడు వందల కోట్లు పెట్టా, ఇప్పుడు నాకు ప్రాఫిట్ రావాలంటే ఏం చేయాలి? ఎక్కువ చోట్ల రిలీజ్ చేయాలి, నెంబర్ వన్. ఎక్కువ చోట్ల ఎక్కువ షోస్ వేసుకోవాలి, నెంబర్ టూ.
హ్మ్.
అలాగే ఎక్కువ రేటుకి అమ్ముకోవాలి, నెంబర్ త్రీ. ఇది ఆ ప్రొడ్యూసర్ చేసుకున్నాడు.
ఆ, బెండకాయ రేటు సామాన్యుడికి అందుబాటులో లేదు, నాకు ప- ఇరవై రూపాయలకే రావాలి అని మనం పార్క్ హయత్ ముందు గొడవ చేస్తే ఎలా ఉంటుంది? తప్పు కదా అది. అక్కడ ట్వెల్వ్ హండ్రెడే.
అవును. హ్మ్.
We can't go there. అక్కడికి వెళ్ళి మనం గొడవ చేయొద్దు. సామాన్యుడు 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 అని ప్రతి చోట వాడకూడదు. నీకు తెలుసు ప్రతి చోట నువ్వు అడ్జస్ట్ అవుతావు, ఇక్కడ కూడా అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా సినిమా కూడా అంతే.
హ్మ్.
నేను ఏమనుకుంటున్నావు, పన్ ఫస్ట్ డే benefit show చూడాలంటే దాని పేరే బెనిఫిట్, వాళ్ళు బెనిఫిట్ కోసమే షో పెట్టారు.
హ్మ్.
పేరులోనే బెనిఫిట్ ఉన్న తర్వాత నువ్వు నిన్ను నిన్ను కన్సిడర్ చేయమని ఎలా అడుగుతావు? You can't be considered there.
హ్మ్.
So అక్కడికి వెళ్తే ఆ, ఎక్కువ టికెట్ ఉంది, ఏ రోజు తక్కువ ఉంది, వన్ వీక్ తర్వాత తగ్గిస్తామంటే అప్పుడు నీకు నూట యాభైకి రెండు వందలకి వస్తాయి. See that time what's wrong?
Correct.
అలా.
సో మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు విజ్ఞాన్ గారు. Thank you అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.